ఉందని, అద్భుతంగా ఉందని చెప్పి నేను వర్ణించి ఆయనకి సపోర్ట్ చేయట్లేదు. ఖచ్చితంగా మంచి చేయాలని చెప్పి పరిగెడుతున్నాడు, మంచి జరుగుతుందని చెప్పి అందరూ కూడా అనుకుంటారు.
సరే, రేవంత్ రెడ్డి గారు ఏది చేద్దామని మొదలు పెట్టినా సో పెద్దగా సో నెగిటివ్ చేస్తున్నారు చాలా మంది. సో దానికి కారణం ఏమంటారు?
ఏంటంటేనండి, ఇప్పుడు ప్రత్యర్థి వర్గం ఎప్పుడు నెగిటివ్ చేస్తూనే ఉంటారు.
ఆ,
పాజిటివ్ ప్రతి ఒక్కరు అబ్జర్వ్ చేస్తూనే ఉంటాడు, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి.
ఆ.
పాజిటివ్ ఏదైనా జరిగినా, మంచి ఏదైనా జరిగినా ప్రతి ఒక్కరూ కూడా, సమాజం పట్ల బాధ్యత ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఇది ఎక్కడ మంచి జరుగుతుంది, ఎక్కడ చెడు జరుగుతుంది, సమాజానికి ఉపయోగపడుతుందా లేదా, మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుందా లేదా అని ప్రతి ఒక్కడు బుర్రున్నవాడు ప్రతి ఒక్కడు ఆలోచిస్తూ ఉంటాడు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు ఇప్పుడు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి అకుంఠిత దీక్షతో, పట్టుదలతో తెలంగాణ మంచి చేయాలనే ఆలోచనతో ఉన్న వ్యక్తి రేవంత్ రెడ్డి. అలాగని చెప్పి ఇంకొకరు చేయలేదని నేను అన్ను. ఆయన పట్టుదలతో ఉన్నాడు, కొత్తగా ముఖ్యమంత్రి అయ్యాడు, ఏదో చేయాలనే ఆరాటం, ఆలోచన ఉంది. విజయం సాధించాలని మనం కోరుకుంటాం. కోరుకుంటే మా మధ్య సామాన్య వర్గాలకు మంచి జరుగుతుంది.
సో మన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అంటే అండర్లో అంటే నేల కింద కరెంటు అవి వైర్స్ వేయలేదు. సో వాటర్ ప్రాబ్లం కూడా చాలా ఉంది. అండ్ హైడ్రా ఉంది చూసాం మనం. అంటే చెరువులలో ఇల్లు కట్టడం వల్ల ఇళ్ళ పైకి వస్తున్నాయి నీళ్ళు. సో ఇవంతా మార్చేస్తున్నాము, దీనికోసమే చాలా కష్టపడుతున్నాము.
డ్రైనేజ్
ఎవరు వచ్చినా హైదరాబాద్కి చాలా గొప్పగా కనపడాలి హైదరాబాద్ అన్నారు. సో కరెక్టే అంటారా?
ఖచ్చితంగా హ్యాట్స్ ఆఫ్ అండి.
ఆ,
హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సింది ఎవడైనా కానీ.
ఉమ్,
కొంతమంది స్వార్థపరులు, దుర్మార్గులు చేసే ప్రయత్నాలు మనం తిప్పికొట్టాల.
ఉమ్,
ఎందుకంటే నల్లాలు మూసేసి, ఆక్రమించేసి, దౌర్జన్యాలు చేసి, దుర్మార్గాలు చేసి మొత్తం హైదరాబాద్ని వేళ ముంపుడు రాజధానిగా చేశారు. దాన్ని క్లియర్ చేస్తున్నది ఇప్పుడు హైడ్రా. హైడ్రాని ఎవడో తప్పు మాట్లాడినా ఆడు స్వార్థపరుడే. ఖచ్చితంగా ఇప్పుడు చూడండి, మన చుట్టుపక్కల ఉన్నటువంటి సున్నం చెరువు కానీ ఉన్న చెరువులన్నింటినీ అక్కడ క్లియర్ చేసి బార్డర్ వేసి అవి మంచి పర్యాటక కేంద్రాల్లాగా, లేకపోతే వాకింగ్ చేసేటటువంటి పార్కుల్లాగా తయారు చేస్తున్నారు. చాలా అద్భుతంగా ఉంది. దాన్ని కొంతమంది దుర్మార్గులు ఏం చేస్తారంటే, ఎన్నో సంవత్సరాలుగా కట్టుకున్న ఇల్లు కదా అంటే నువ్వు దుర్మార్గంగా ఇల్లు కట్టేసుకోవచ్చు.
ఉమ్.
ఎవడో దొంగ పత్రాలు సృష్టించి అమ్మేస్తే వీళ్ళు కట్టుకున్నవాడిది తప్పేం లేదు పాపం, ఆయన నిజంగానే కట్టుకున్నారు. అప్పుడు ఉన్నటువంటి అధికారులు చేసినటువంటి తప్పిదం. ఈ